రెండు నెలల్లో రెండు వందల అరవై ఏడు కిలోలు మలద్వారం ద్వారా బంగారం అక్రమ రవాణా, విలువ నూట అరవై ఏడు కోట్లు. Chennai YouTuber gang arrest. Customs అధికారుల కళ్ళు కప్పేందుకు కొత్త ఎత్తుగడ. మలద్వారంలో బంగారంతో గంట సేపు మల విసర్జన, భంగిమలో కూర్చోగలిగేలా స్మగ్లర్లకు ప్రత్యేక శిక్షణ అంటూ. చీసి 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 చీ ఏడికచ్చిర్రా, దారుణం అంటే దారుణం. ఇగో చూడు, ఇగో రెండు వందల అరవై ఏడు కిలోలట జరిగింది అక్రమంగా రవాణా. అయితే ఇందులో విచిత్రమైన విషయం ఏంటంటే మలద్వారం ద్వారానట. అందులో పెట్టుకొని గంట సేపు ఉంటారట. వంశీ, ఇదేం ట్రైనింగ్ పాడైంది, గంట సేపు ఉండొచ్చట అందులో పెట్టుకొని ఉండి మళ్ళా ఆ భంగిమలో కూర్చుంటే అంటే ఎట్లా కూర్చోవాలో కూడా స్మగ్లర్లకు ట్రైనింగ్ ఇస్తుర్రు. చీచి చీ, ఈ వార్త నేనే చదవలేదు, చాలా గలీజ్గా ఉంది అది, చెప్పడానికే గలీజ్గా ఉంది అది, చూసేటోళ్ళకి ఇంకేమనిపిస్తుందో. సో ఆదాబ్ హైదరాబాద్ లా.